నేను మీ rangujyothini మాట్లాడుతున్నా. ఈరోజు చికెన్ గోంగూర చట్నీ చేస్తున్నా అండి. చూడండి, చికెన్, సాల్టు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం, ఆవాలు, జీలకర్ర, పసుపు, గోంగూర ఇవి కలిపి మనం చట్నీ పెడతానండి. ఇప్పుడు ముకుడు వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ వేసేసుకుందాం. ఇందులో ఉన్న వాటరు, పచ్చి వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్, కొంచెం కారం. ఇప్పుడు వీటిని మంచిగా దగ్గరికి కలుపుకుందాం. వాటర్ పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈలోపు మనం గోంగూర ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసేస్తున్నా. ఇప్పుడు ఈ గోంగూర కిందలో వేసేసుకుందాం. నేను హాఫ్ కేజీ చికెన్కు మూడు కట్టల గోంగూర తీసుకున్నాండి. దీన్ని మంచిగా కడుక్కొని నీట్గా ఎండకు ఆరబెట్టేసుకున్నా. చూడండి, చికెన్లోకి ఎన్ని వాటర్ వచ్చినాయి. ఈ వాటర్ అంతా మనం ఇనక ఇనకాలండి. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకోలేదు మనము. చూడండి, గోంగూర ఏగిపోయిందండి. ఇట్లా మంచిగా ఎంత అయింది చూడు, మూడు కట్టల గోంగూరకు ఎంత పేస్ట్ అయింది చూడండి. చూడండి, ఇప్పుడు వాటర్ ఇనికిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే ఒక టీ గ్లాసుడు ఆయిల్ వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు చికెన్ ఏగిందండి. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. తర్వాత గోంగూర పేస్ట్ వేసుకుందాం. గరం మసాలా, ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర, కారం వేసేసుకుందాం, సాల్ట్. ఇప్పుడు మనం మంచిగా కలుపుకుందాం. వేడి వేడి గోంగూర చికెన్ పచ్చడి రెడీ. ఇది చూడండి ఎంత బాగుంటుందో అన్నంలో వేసుకొని తింటే. ఒక నెల ఒక నెల రోజులు మాత్రం స్టోరేజ్ చేసుకోవచ్చండి. చట్నీ చాలా బాగుంటుంది. తిని చూసి నాకు కామెంట్ పెట్టేసేయండి. నా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye.